Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోబోతుంది. మరి అంతులేని ఆనందంలో నర్మదా ప్రేమ, మరి రామరాజు వల్లీని చెంప మీద కొట్టి మరి అసలు నిజాన్ని గడగడ కక్కించాడా? అసలు ఎందుకు మోసం చేశారో వల్లి చెప్పేసిందా? మరి ఇంతలోనే చందు విషయంలో ఏం జరిగింది? మరి వల్లికి, వల్లి వాళ్ళ అమ్మకి మరి బుద్ధి రావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ కూడా పాపం మంచికి మారుపేరుగా ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ బాగుండాలని కోరుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మదా ప్రేమ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలక్క, మనం ఇంకా ఆగొద్దక్క, ఖచ్చితంగా వల్లీకి బుద్ధి చెప్పాల్సిందే. అసలు ఏంటక్క మనమేంటి, ఆ వల్లి ఏంటి? అసలు మామయ్య గారు ఎంత ఇంటి పెత్తనం ఇస్తే మాత్రం కనీసం చూడకుండా నాతో కల్లాపు చెల్లిస్తుందా? నీకేమో చన్నీళ్ళు స్నానం చేయిస్తుందా? అసలు ఏమనుకుంటుంది వల్లి అని చెప్పేసి ప్రేమ అడుగుతూ ఉంటుంది. విపరీత బుద్ధులు వినాశకాలే విపరీత బుద్ధులు అంటారు కదా ప్రేమ, అందుకే ఇప్పుడు దానికి వినాశనం వచ్చింది, అందుకే అంత విపరీతంగా ఆలోచిస్తూ ఉంది. లేదంటే పెత్తనం ఇచ్చినందుకు ఓ పక్కన పనిచేస్తూ ఉండాలి, ఏదో అరాకొర పనులు చెప్తూ ఉండాలి. అత్తయ్య గారు మొన్నటి వరకు చూడలేదా, ఇప్పుడు బోడి పెత్తనం వచ్చిందని బాగా విర్రవీగిపోతోంది. దానికి మామూలుగా ఉండదు, మామయ్య గారి విశ్వరూపానికి బలవ్వక తప్పదు, అది ఇప్పుడే జరుగుతుంది చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది నర్మద. ఇంకా ఇంటి దగ్గర నుంచి రైస్ మిల్కి బయలుదేరిపోయిన రామరాజు రైస్ మిల్లులో తీరిగ్గా ఇంకా లెక్కలు చూసుకుంటూ పేపర్ని తిప్పుతూ ఉంటాడు. పేపర్లో న్యూస్ అంతా చదువుతూ ఎప్పటికప్పుడు తను న్యూస్ చదివే అలవాటు ఉంది కదా, ఆ రోజున పక్కనే ఇంకా ఎప్పుడూ లాగానే వల్లి వాళ్ళ నాన్న బండి పెట్టే ప్లేస్లోనే ఏదో పెద్ద ప్లాట్ కోసం ఇష్యూ అవుతుందన్నమాట. అక్కడంతా కూడా పేపర్లో న్యూస్ వస్తుంది. అది సడన్గా పక్కనే మరి ఈ వల్లి నాన్న బండి, అతను పక్కన బండి మీద ఇడ్లీలు అమ్ముతూ ఉన్నప్పుడు ఆ విషయం జరుగుతుంది. అది మీడియా ముందుకు వెళ్తుంది. ఇంకా మీడియా వాళ్ళు ఆ బండి కోసం, ఆనందరావు కోసం కూడా రాస్తారన్నమాట. ఇంకా వెంటనే పక్కనే ఉన్న పేపర్లో ఒక్కసారిగా రామరాజు చూసి షాక్ అవుతాడు. ఇదేంటి, వీళ్ళ నాన్న సైకిల్ మీద ఈ టిఫిన్ అమ్ముకుంటున్నాడా? మరేంటి వల్లి వాళ్ళు అలా అబద్ధం చెప్పారేంటి? బాగా ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పారు, అది ఇది అని చెప్పారు. భాగ్యం ఇప్పటికొచ్చి ఓ బిల్డప్లు ఇస్తూ ఉంటుంది, నిజమేనా?
అసలు పేపర్లోది నిజమా లేకపోతే వాళ్ళు చెప్పింది నిజమా, ఏమై ఉంటుందబ్బా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్లోకి వెళ్తాడు రామరాజు. ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. ఇదేంటి అసలు అంతు పట్టడం లేదు. ఆనందరావు ఎప్పుడు చూసినా ఇడ్లీ అల్లం చట్నీ అని మాట్లాడుతూ ఉంటాడు. అంటే వీళ్ళకి ఖచ్చితంగా సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకునే బాపతే అన్నమాట. మరి మాకు చెప్పిందంతా అబద్ధం అన్నమాట అని చెప్పేసి తల పట్టుకుని కూర్చుంటాడు. ఏంటి బావా ఏమైంది, ఎందుకు ఇట్లా తల పట్టుకుని కూర్చున్నావు? ఇంట్లో సమస్యలు చాలవని రైస్ మిల్లో కూడా ఏమైనా సమస్యలు వచ్చాయా అని చెప్పి అడుగుతాడు. ఏరా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా, కనీసం బాధ కూడా పడనివ్వవా? పక్కనే ఉంటావు, వెంటనే వచ్చేస్తావు, నా బాధ నాకుందిలేరా, తర్వాత చెప్తాను వెళ్ళు అని చెప్పి అనగానే సర్లే బావా నిన్నేం ఇబ్బంది పెట్టను, చెప్పాలనిపిస్తేనే చెప్పు, లేదంటే వద్దులే అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతాడు తిరుపతి. ఇంకా ఇదిలా ఉండగా మరి వంటింట్లో వేదవతి కాఫీ కలుపుకుంటూ పాప కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఎందుకంటే రామరాజు తాళాలు కోడలికి ఇచ్చేసి అక్కడి నుంచి మరి చెప్పించుకుని వెళ్తున్నాను బుజ్జమ్మనని ప్రేమగా చెప్పిన రోజు ఎంతో ఆనందంగా ఉండేది. మరి ఇప్పుడు అలా జరగలేదు కదా. తాళాలు తీసుకుని ఒక్కడే వెళ్ళిపోవటంతో బుజ్జమ్మకి గుండెల్లో ఒక్కసారిగా ఆవేశం తన్నుకొస్తుంది, బాగా ఏడుపు వచ్చేస్తుంది. కనీసం నన్ను పట్టించుకోవటం లేదు, మాట్లాడటం లేదు, ఏంటి ఇలా జరుగుతోంది అని చెప్పేసి తనలో తనే కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా ఈ లోపల వల్లి అంతులేని ఆనందంలో ఓహో డ్యాన్స్కి మామూలుగా లేదు అసలు. ఇంకా ఒక బుక్ తీసుకుని ఏమేం చేయాలో ఏమేం చేయకూడదో అన్నీ రాసేసుకుంటుంది. దాంట్లో 100 రాసుకుంటే 99 వాళ్ళ పుట్టింటి వాళ్ళ కోసమే రాసుకుంది, 1% ఏదో అత్తింటి వారి కోసం రాస్తుంది. ఎలా లేదన్నా నాన్నని కోటీశ్వరిని చేసేయాలి, అమ్మకి నగలు చేయించేసేయాలి, నేను పుట్టింట్లో ఏది కరువు లేకుండా చూసుకోవాలి, చేస్తా, ఇక్కడ డబ్బులు సేవ్ చేసి అక్కడికి పంపిస్తా, ఏ వల్లి అనుకున్నారా మజాకానా అని చెప్పేసి అనుకుంటూ తెగ సంబరపడిపోతుంది. అస్ బాబోయ్ అస్ బాబోయ్, ఇంకా మా నాన్నకి కోటీశ్వరిని చేస్తానన్న ఊహే మామూలుగా ఊహకే అందటం లేదు. అసలు అసలు ఎక్కడ ఆకాశంలో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, నేల మీద అసలు నిలవలేకపోతున్నాను, ఎంత నా అదృష్టం ఎంత బాగా పండింది అని చెప్పేసి అనుకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి కల్లాపు చల్లి ముగ్గులేస్తున్నావు, నీకు ముగ్గులొచ్చేంటి అని చెప్పేసి అడుగుతాడు. ఇదిగో నన్ను ఎగతాళి చేయవు, నాకు ఒళ్ళు మండిపోతుంది. ఎగతాళేంటి, మామూలుగా అడుగుతున్నా. పెళ్ళైన ఇన్ని రోజులకు కూడా ఒక్కరోజు కూడా ముగ్గేయలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు వేస్తున్నావు అని చెప్పి అడుగుతునేసరికి, చూడు నాకు అసలే చాలా కోపంగా ఉన్నాను, కదిపితే ఇప్పుడు ఏం చేస్తానో నాకే తెలీదు. అయినా ఆ బల్లెక్క నాకేది రాదన్నానను నాకు కండిషన్లు పెడుతుంది, అస్సలు నాకు నచ్చటం లేదు అని చెప్పేసి అనగానే, అవును వదిన కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నట్టు అనిపిస్తుంది. తనకి నాన్న చెప్పింది ఏంటి, తను చేస్తుంది ఏంటి, మేమందరం చేతులు కట్టుకుని తనకి వెళ్తున్నామని చెప్పాలట. చెప్పాల్సి వచ్చిన పరిస్థితి వస్తే చెప్పావుగా, మరి చెప్పనని చెప్పొచ్చు కదా అంటే, అదేంటి ప్రేమ అలా అంటావు, నాన్న తనకి బాధ్యత అప్పచెప్పారు, చెప్పను అంటే నాన్నని ఎదిరించినట్టే అవుతుంది కదా, అందుకే చెప్పాను అని చెప్పేసి అంటాడు. ఇంకా మాటకొస్తే మరి నేను కూడా అందుకే కల్లాపు చల్లింది, మామయ్య గారికి చెడ్డ పేరు రాకూడదని చెప్పి అని చెప్పేసి అంటుంది. సరేలే, ఇంతకీ ఏంటి కాలేజీకి రాలేదు అని చెప్పేసి అడుగుతాడు. కాలేజ్కా వస్తానని చెప్పి ఒక పని మీద బయటికి వెళ్ళాంలే అని చెప్పేసి అంటుంది. ఎక్కడికో అని చెప్పి అనగానే, ఎందుకు ఇంకొక రోజు మీ వదిన భరతం పూర్తిగా తెలిసిపోతుంది ఆ బండారం కోసం, దానికోసం వెళ్ళానులే. అమ్మ మహాతల్లి, మళ్ళా కొత్తగా ఏమన్నా ప్లాన్ చేసావా, మళ్ళా ఎక్కడికో వెళ్ళానని చెప్తున్నావు, ఇంతకీ మళ్ళా ఏంటి పీకల మీద తీసుకొస్తావా ఏంటి వ్యవహారం? మహానుభావా, నేనేమి తీసుకురాను, ఇప్పుడు అన్నదంతా కూడా మీ వల్లి అక్క కోసమే, తెలిస్తే నువ్వు కూడా సంతోషిస్తావు కదా, ఇంకా ఈ విషయం ఇంతటితో వదిలేస్తావా అని చెప్పేసి అంటుంది. సర్లే నాకు డెలివరీస్ ఉన్నాయి, నేను వెళ్తున్నాను అని చెప్పేసి అక్కడి నుంచి మరి వెళ్ళిపోతాడు ధీరజ్. ఇంకా ఇదిలా ఉండగా నర్మదా ప్రేమ ఇంటి కోసం పూర్తిగా వివరాలు సేకరించి వాళ్ళ ఇల్లు హమాలీ బస్తీలో ఎక్కడుంటుంది, బండి ఎక్కడ పెట్టి అమ్ముతారు, అసలు వీళ్ళు అప్పులు చేసి ఎందుకు పెళ్లి చేశారు, ఇలాంటి విషయాలన్నీ కూడా అన్నీ తెలుసుకుని మరి మొత్తం హిస్టరీ అంతా భాగ్యం ఆనందరావు వల్లీల జీవిత చరిత్ర అంతా అవగాహనతో మొత్తం ఒడిసి పట్టి చేతి నిండా పట్టుకున్నట్టుగా ఇద్దరు తెలుసుకుని వస్తారనమాట. వచ్చిన తర్వాత ఎలాగైనా మామయ్య గారికి ఈ విషయాన్ని చెప్పి అసలు వల్లి భాగోతమంతా బట్టబయలు చేయాలని చెప్పేసి అనుకుంటారు. ఇంకా అలా అనుకోవడం ఆలస్యం, ఇంటికి వచ్చిన తర్వాత మరి ఆఫీస్ నుంచి నర్మద కూడా ఇంటికి వస్తుంది. రావడంతోనే అత్తయ్య అత్తయ్య అని చెప్పి వేదవతి దగ్గరికి వెళ్తుంది.
ఏంటి అని చెప్పి అనగానే, ప్లీజ్ అత్తయ్య మాట్లాడండి, మీరు మాట్లాడకపోతే ఏం తోచటం లేదు అని చెప్పి అంటుంది. ఏంటి ఏం తోచటం లేదా నేను మాట్లాడకపోతే? నువ్వు మాట్లాడితే నాకు వేరేగా అనిపిస్తూ ఉంటుంది, అమ్మా నాతో మాట్లాడొద్దు అని చెప్పేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే చేయి పట్టుకుని ఆపుతుంది నర్మద. ఏంటత్తయ్య నా వల్ల తప్పు ఉంటే ఒక చెంపదెబ్బ కొట్టొచ్చు కదా, మా అమ్మకి మీకు తేడాగా ఏ రోజు చూడలేదు, నాకు మా అమ్మ అంటే ఎంత ఇష్టమో మీరంటే అంతే ఇష్టం. ఈ ఇంటికి వచ్చిన తర్వాత నేను మా అమ్మని మర్చిపోతున్నాను అంటే మీరు ఉండబట్టే. అలాంటిది మీరు మౌనవ్రతం చేస్తూ ఉంటే తట్టుకోవడం ఈ కోడల వల్ల అవుతుందా? శ్రీరామ శ్రీరామ అంటే అంటానంటారు కానీ నేను మాట్లాడకపోతే ఎంత, మాట్లాడితే ఎంత? నీకు ఉంది కదా ప్రేమ, నీకు ఆ నర్మదా ఉంటుంది, మీ ఇద్దరు ఎప్పుడూ అలా దోస్తులే కదా, మధ్యలో నేను వచ్చాను కానీ అనగానే, అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, మీరు మాకు ఫ్రెండు, ఫిలాసఫరు, గైడు అన్నీ మీరే అని చెప్పి అనగానే, అవునా అన్ని పేర్లు ఎందుకులేమ్మా, ఇప్పటికే ఒక పేరుతో పిలవండి చాలు అని చెప్పేసి అంటుంది. ఇంకా ప్రేమ కూడా అక్కడికి వస్తుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య మాట్లాడండి అత్తయ్య, ఆ వల్లి మీ ముందే తాళాలు తీసుకుని మామయ్య గారికి ఇస్తుంటే నాకు అంతా చెమటలు పడుతున్నాయి అత్తయ్య, ఆ కీస్ తీసుకుని లాక్కుని మీకు ఇవ్వాలనిపిస్తుంది, కానీ మీరు తీసుకోరు, ఆ సంగతి నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సర్లేవే, అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకు, ఏంటో విషయం చెప్పండి అనగానే, విషయమేం లేదత్తయ్య, ఇంకా రేపటి నుంచి ఇంటి పెత్తనం మీకే వచ్చేస్తుంది అని చెప్పి అనగానే, ఏంటి ఇంటి పెత్తనం నాకే వస్తుందా? ఎందుకు వస్తుంది? వల్లి చేస్తుంది కదా, వల్లి ఇంకా స్ట్రిక్ట్గా ఉందని మీ అత్త మీ మామయ్య దండల మీద దండలు వేస్తున్నారుగా అని చెప్పేసి అనగానే, లేదత్తయ్య మా గెస్సింగ్ మా ఆలోచన అంతా కరెక్ట్ అనుకుంటే రేపు మీ తాళాలు మీకు వచ్చేస్తాయి, చూస్తూ ఉండండి అనగానే, నా తాళాలు నాకు వచ్చేయాలి, ఈ ఇంటి పరువు ప్రతిష్ట నా చేతుల్లో నేను చూసుకోవాలి, పెద్దదానికే నాకు గౌరవం ఉండాలి, అత్తగా దర్పం ఉండాలి అని నేను ఎప్పుడూ కోరుకోలేదే, ఇది నా ఇల్లు, నా పిల్లలు, నా సంసారం అనుకుంటూ త్యాగానికి మారుపేరుగా చేస్తే ఈరోజు ఆయన నన్ను ఒంటరిని చేసేసి నన్ను ఏకాకిగా నిలబెట్టారు. దీనికంటే మా పుట్టింట్లో ఉంటేనే బాగుండనిపించింది మొదటిసారిగా అని చెప్పేసి వేదవతి బాధపడుతూ ఉంటుంది. సరే అత్తయ్య, ఈ బాధ ఏం ఉండదు, మీకు రేపటి నుంచి మీ కుర్చీలో మీరే కూర్చుంటారు, చూస్తూ ఉండండి అని చెప్పేసి అనగానే ఇంకా ఎక్కడో ఒక మూల చిరునవ్వు వస్తుంది వేదవతికి. ఇంకా ఇదిలా ఉండగా మరి సేటు చందు ఇచ్చిన చెక్కుని బ్యాంక్లో వేసుకోవటంతో ఇంకా బ్యాంక్ నుంచి సేటు గారికి ఫోన్ వస్తుంది. ఇంకా సేటు గారు హలో అని చెప్పి అనగానే, మేము ఇండియన్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నామండి. చెప్పండి సార్, చెప్పండి సార్ అనగానే, మీ చెక్కు బౌన్స్ అయింది అని చెప్పి అనగానే, చెక్కు బౌన్స్ అయిందా, ఏమైంది సార్ అని చెప్పి అనగానే, ఇది ఫేక్ చెక్కు, దీనికి అసలు అకౌంటు లేదు, దీంట్లో అమౌంటు లేదు, అసలు ఈ చెక్కు ఎవరు రిలీజ్ చేశారు, మీకు ఈ చెక్కు ఎవరిచ్చారు, అర్జెంటుగా మేము పోలీసులకి కంప్లైంట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే కనీసం బ్యాంక్లో అమౌంట్ లేకపోతే అది అధికారిక అకౌంట్గా మనం అనుకోవచ్చు, కానీ అకౌంట్ ఏమీ లేకుండా అలా ఫేక్ చెక్ ఇవ్వడం ఏంటి, అది కూడా మీరు పెద్ద వ్యాపారస్తులు, అలాంటిది మీరే ఇలా ఇస్తే బ్యాంకు పరువు ప్రతిష్ట ఏమవుతుంది అని చెప్పి సేటు మీద అడ్డంగా మరి మాట్లాడుతూ ఉంటే సేటు వెంటనే, సార్ మీకు నమస్కారం చేస్తాను, ఈ చెక్కు ఎవరు ఇచ్చారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను తీసుకొస్తాను, మీరు దయచేసి ఈ విషయంలో మా పట్ల కొంచెం మామూలుగా ఉండండి, పోలీసు కేసు అది ఇది అనకండి, నేను వెళ్ళి మొత్తం కనుక్కుంటాను సార్, ఆ చెక్కు నాకు ఇవ్వండి సార్ అని చెప్పేసి అంటాడు. వచ్చి తీసుకెళ్ళండి, లేదంటే ఖచ్చితంగా అలాగే ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పి అనగానే ఆగ మేఘాల మీద సేటు బ్యాంకుకి వెళ్తాడు. ఇంకా వెళ్ళి అక్కడ ఇచ్చిన చెక్కుని చూసి ఆ చెక్కు మీద చెక్కుని తీసుకుని బయటకు వస్తాడు. బాబోయ్ ఏంటిది, ఈ చెక్కు ఈ బ్యాంకు అసలు ఇక్కడెక్కడ లేవని తేలిందే గూగుల్లో సెర్చ్ చేస్తే. అయినా మామయ్య గారు అంతిదిగా నాకు ఫేక్ చెక్ ఎలా ఇస్తారు? కనీసం అత్తయ్య గారు ఇవ్వకుండా ఉన్నందుకు సంతోషించాలా, మామయ్య గారు ఇచ్చిన ఫేక్ చెక్కుకి దుఃఖపడాలా? అసలు వల్లీని అడిగితే సరిపోతుంది కదా, వెళ్దాం అని చెప్పేసి గబగబా నడుచుకుంటూ మరి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చెక్ చూసి మరి షాక్ అయిన చందు, సారీ సేట్జీ, నేను మీకు ఈ విషయం కనుక్కుని మీకు మామూలుగా ఒక 10 రోజులు టైం ఇవ్వండి, మీ డబ్బులు మీకు ఇస్తాననగానే, నోర్మై చందుజీ, అసలు మీకోసం నేను ఎంతగా ఎదురు చూసి ఆఖరికి డబ్బు లేకపోతే 10 రోజులు గడువు ఇవ్వమని అడగాలి, ఇలా దొంగ చెక్కులు ఇచ్చి నా జీవితంతో ఆడుకుంటావా? పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తే నా పిల్లలకి నా భార్యకి దిక్కెవరు? అసలు ఆ రామరాజు కొడుకువని వెనక ముందు ఏమీ చూడకుండా అలా నీకు డబ్బు ఇచ్చినందుకు ఈరోజు నన్ను నడి రోడ్డు మీద నిలబెడతావా? మర్యాదగా ఉండదు, పద పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాను పద అని చెప్పి గొడవ గొడవ చేస్తూ ఉంటాడు. ప్లీజ్ సేట్జీ, నన్ను అర్థం చేసుకోండి, ఈ చెక్కు మా మామయ్య గారు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో నాకు తెలీదు. ఏంటి మామయ్య గారు ఇచ్చేది? దొంగ చెక్కులు వ్యాపారం చేస్తున్నావా నువ్వు? చదువుకున్నావు, మంచి తండ్రి గడుపులో పుట్టావు, ఇలాంటి వ్యవహారం నడుపుతున్నావు, నన్ను క్షమించేదే లేదు, పద పోలీస్ స్టేషన్కి అని చెప్పి అనగానే ఇంకా పాపం మైండ్ బ్లాంక్ అయిపోతుంది చందుకి. నమస్కారం సేట్, నీకు దండం పెడతాను, ఈ ఒక్క అవకాశం ఇవ్వు, ఈ చెక్కు విషయాన్ని కనుక్కు నీకు చెప్తాను అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడుతూ ఉంటాడు. సరే ఏం చేస్తావో నాకు తెలీదు, రేపటిలోగా నా డబ్బు ఇస్తావా ఇవ్వు, లేదంటే పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాను అని చెప్పి గట్టిగా అరుచుకుంటూ అక్కడి నుంచి సేటు వెళ్ళిపోతాడు. ఇంకా ఒక్కసారిగా కుప్పకూలుతాడు చందు. ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే మరి తెలుసుకోవాలని చెప్పి చెక్కుని బ్యాగ్లో పెట్టుకుని వల్లి దగ్గరికి రావాలని చెప్పి అనుకుంటాడు. ఇంకా వల్లి అసలు తన ఇంట్లోపల పని పాట మానేసి ఆనందం తాండవిస్తూ ఉండగా, ఆనంద తాండవాలు చేస్తూ ఉండగా ఇంకా కిటికీలో నుంచి నర్మదా ప్రేమ చూసి, అక్క అక్క చూడక్క ఎలా డ్యాన్స్ చేస్తుందో, అసలు వల్లి అక్క క్యారెక్టర్ ఏంటో అర్థం కాదక్క, చూడటానికి ఎంఏ ఇంగ్లీష్ చేసిందంటావా, అలా చెప్తుందంటావా, నువ్వు ఏమి నమ్మావు ప్రేమ, తను ఇంగ్లీషు చదవలేదు, ఏమీ చదవలేదు, ఏదో 5వ 6వ క్లాస్ చదివింది, అందుకే తన మెయింటెనెన్స్ తన బిహేవియర్ తెలిసిపోవటం లేదా అని చెప్పి అనగానే, అవునంటావా అక్క? అవును ఖచ్చితంగా నా గెస్ కరెక్టే అవుతుంది చూడు, కానీ ఈరోజు రాత్రికి మరి అక్కడ ఇక్కడ మరి ఏం జరుగుతుందనని ఇప్పటి నుంచే అసలు ఆకలి లేదు, నిద్ర పట్టడం లేదు నర్మద అని చెప్పి చెప్తుంది ప్రేమతో నర్మద. ఇంకా వెంటనే అక్క రాత్రికి మామయ్య గారి భోజనం చేసేటప్పుడు మనమే వడ్డిద్దాం అక్క, వడ్డిస్తూ మామయ్య గారికి ప్రతిదీ చెప్పి వల్లి అక్కకి బాగా బడత పూజ జరిగేటట్టుగా చేయాలి, లేదంటే మామయ్య గారితో చెప్తా మామయ్య గారితో చెప్తాను అని చెప్పి ఏమి ద్విపాత్ర అభినయం చేసేస్తుందో తెలుసా అక్క అని చెప్పి అనగానే, సరే సరే వస్తోంది వెళ్ళిపోదాం పదా అని చెప్పి పక్కకు తప్పుకుంటారు. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే బ్యాగ్ తీసుకుని మరి చాలా కోపంతో ఇంటికి వస్తాడు చందు. రావడంతోనే ఇంకా వెంటనే వల్లి దగ్గరికి వస్తాడు. వల్లి ఏమో అద్దం ముందును కూర్చుని చక్కగా మేకప్ చేసుకుంటూ ఉంటుంది. మరి హెయిర్ స్టైలు ఎలా వేసుకోవాలి, ఏ రోజు ఏ చీర కట్టుకోవాలి అని చెప్పేసి తన అందానికి తనే ఒకటే ఫిదా అయిపోయి మురిసిపోతూ ఉంటుంది. వల్లి నీకేం తక్కువే, అందానికి అందం, తెలివికి తెలివి, పొగరుకు పొగరు, అందమైన భర్త, ఇంకేం కావాలి, నీ జీవితం అన్నీ నీకు ఇచ్చేశాడు దేవుడు, అనుభవించు రాజా అనుభవించు రాజా అనుకుంటూ పాడుతూ ఉంటే అక్కడి నుంచి చందు స్పీడ్గా వచ్చి చెక్కు తీసుకొచ్చి మరి వల్లి ముఖం మీద కొడతాడు. వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైంది బా, ఏంటి అంత కోపంతో ఉన్నావు, చెక్కేంటి మొహం మీద కొట్టావు అని చెప్పి అనగానే, ఆ చెక్క? అది చెక్క? ఆ రోజు నువ్వు వద్దు వద్దు అంటుంటే మీ నాన్న ఇస్తుంటే అనుకున్నాను దీంట్లో ఏదో మతలబుందని. వీళ్ళ అమ్మ వద్దు అని చెప్పి అంటుంది, వీళ్ళ నాన్న ఇస్తాను అంటున్నప్పుడే నాకెక్కడో బల్బ్ వెలిగింది. కానీ మనలో మనకి మోసం చేస్తారా, మన ఇంటి వాళ్లే కదా, మా అత్తగారే కదా అని నేను ఫుల్గా నమ్మినందుకు నన్ను నట్టేట ముంచారుగా. చెక్ ఇవ్వకపోతే ఎవడడిగాడే, ఇచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో పెడతారా? ఇప్పటికే మా నాన్న ఆ ఎదురింటి వాళ్ళు చేసిన అవమానానికి షర్ట్ చేంజ్ చేసినందుకు కుమిలి కుమిలి భోజనం చేయకుండా నిద్ర లేకుండా గడుపుతున్నారు. ఇప్పుడు నేను కనుక పోలీస్ స్టేషన్కి వెళితే మా నాన్న ప్రాణాలతో ఉంటాడా? ఇదేనా మీకు కావాల్సింది అని చెప్పి బాగా కోపంతో రంకెలు వేస్తాడు చందు. క్షమించండి, నాన్న ఎందుకు ఇచ్చాడో తెలీదు, అసలు నాన్న చెక్ బుక్ ఎందుకు తీసుకొచ్చాడో తెలీదు, అడుగుతాను కనుక్కుని చెప్తాను అనగానే, ఏంటి కనుక్కుని చెప్పేది, మనకు రావాల్సిన డబ్బులు ఎప్పుడు వస్తాయో చెప్పమను, అంతే తప్ప వాళ్ళ ఇంటికెళ్ళి ఎప్పుడు వస్తానో అని కాదు అని చెప్పి అనుకుంటూ, సరే వల్లి, ఎప్పుడు నువ్వే వెళ్తున్నావు కదా మీ పుట్టింటికి, నేను కూడా వస్తాను తీసుకెళ్ళు అని చెప్పి అనగానే, అయ్యో బా ఇప్పుడెందుకు బా, అన్నీ పనుల్లో ఉంటారు, ఏదైనా కన్న కూతురు కాబట్టి వెళ్తాను, నువ్వెందుకు బా అని చెప్పేసి మొహమాట పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా మరి ఇదిలా ఉండగా ఇంకా అక్కడే ఉన్న నర్మదా ప్రేమ బావగారు అక్కని ఏదో కోప్పడుతున్నారు, ఏంటో విను ప్రేమ అని చెప్పేసి అంటుంది. ఇంకా ప్రేమ చాలా వరకు వాళ్ళిద్దరి మధ్య జరిగే గొడవంతా వినేస్తుంది. అక్క అక్క అని చెప్పేసి రాగానే ఏమైంది ప్రేమ అని చెప్పి అడుగుతుంది. ఏమైందా, ఆ 10 లక్షలు అప్పు చేశారు కదక్క, ఆ సేటుకి వల్లి వాళ్ళ నాన్న దొంగ చెక్కు ఇచ్చాడంట. ఆ చెక్కు కారణంగా బావగారిని పోలీసులు అరెస్ట్ చేసేవారంట. అందుకే బావగారు చాలా కోపంతో వల్లి అక్కని బాగా తిడుతున్నారక్క. చూసావా, నేను ముందు నుంచి అనుమానమే ప్రేమ, ఆ రోజు అడిగాను చెప్పు ఏమైందో, 10 లక్షల మీటర్ ఏంటో చెప్పు అంటే చెప్పలేదు. ఇప్పుడేమో ఇంటి మీదకి తీసుకొచ్చింది. దీన్ని ఇలాగే వదిలేస్తే మన పరువంతా గోదాట్లో కలిపేస్తుంది. రాత్రికి కరెక్ట్గా 9:30 గంటలకి దీని బాగోతమంతా బట్టబయలు చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా రామరాజు కూడా పేపర్లో వచ్చిన న్యూస్ అంతా పేపర్లో చదివిన తర్వాత ఆ పేపర్ కటింగ్ అంతా తీసుకుని వస్తాడు. ఎంతైనా ఆధారాలతో ప్రూవ్ చేయాలి కదా. ఇంకా తీసుకుని రాగానే పాపం బుజ్జమ్మ తనని పిలవట్లేదని చెప్పి తను అక్కడే కూర్చుంటుంది. ఇంకా వెంటనే రామరాజు, బుజ్జమ్మ ఏంటి అక్కడ కూర్చున్నావు అని చెప్పానంగానే, ఏమండి నన్ను పిలిచారా అని సంతోషంగా దగ్గరకు వస్తుంది. అవును పిలిచాను అని చెప్పి అనగానే, కోడళ్ళందరూ వచ్చేసారా ఇంటికి అనగానే, వచ్చేసారండి, ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పి అనగానే, సరే నేను ఒక మాట కాళ్ళు చేతులు కడుక్కుంటాను, ఒక నిమిషం ఇగో బ్యాగ్ తీసుకుని తాళాలు తీసుకుని దేవుడి దగ్గర పెట్టు అనగానే, అదేంటండి వల్లిని పిలవమంటారా అంటే, అక్కర్లేదు నువ్వే తీసుకెళ్ళి పెట్టు అని చెప్పి అనగానే ఇంకా తీసుకెళ్ళి పెడుతూ ఉంటుంది. ఇంకా ప్రేమ నర్మద గబగబా బయటికి వస్తారు. రావడంతోనే మామయ్య మామయ్య మీకు ఒక విషయం చెప్పాలి అనగానే, ఏంటమ్మా విషయం అని చెప్పి అనగానే, ఏం లేదు మామయ్య, మేము వల్లి అక్క వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళాము. వెళ్ళారా, ఎక్కడా అని చెప్పి అనగానే, అదే సైకిల్ మీద బండి మీద ఆ అంకుల్ అమ్ముతారంటే మీరు నమ్మలేదు కదా, కానీ ఈ రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారా అన్నది కూడా చూశాను. వాళ్ళు ఎంతగా మనకి అబద్ధం చెప్పి బావగారికి మోసం చేసి పెళ్లి చేశారో అన్ని విషయాలు తెలుసుకున్నాను మామయ్య గారు అనగానే ఒక్కసారిగా మరి షాక్ అవుతాడు. ఒకవైపు రామరాజు తెలిసిన నిజం, ఇటువైపు నర్మదా ప్రేమ వాళ్ళు చెప్పింది కూడా రెండు బ్యాలెన్స్ చేసుకుంటాడు రామరాజు. ఇంక ఇది మామూలుగా లేదు, అసలు వీళ్ళు ఇంత ఇదిగా నా కొడుకుని మోసం చేసి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పి వల్లి వల్లి అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తాడు. ఇంకా వెంటనే హస్ బాబోయ్ ఏదో బ్రహ్మాండం పేలిపోతున్నట్టు ఎందుకట్లా అరుస్తున్నారు, ఈ నర్మదా ప్రేమ నా మీద ఏం చెప్పారబ్బా, మామయ్య గారు ఎందుకంత గట్టిగా, అయ్యో అయిపోయింది అంతా అయిపోయింది అనుకుంటూ బయటకు వస్తుంది. రావడంతోనే ఇంకా రామరాజు, మీకు మేమేం ద్రోహం చేశాము, మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు, నీకు పెళ్లి కాకపోతే బయట సంబంధాలే కరువైపోయాయా, ఏ నా కొడుకు అమాయకుడని నా కొడుకు జీవితంలోకి వచ్చావా, అసలు ఎవరు చెప్తే ఈ పెళ్లి చేసుకున్నావు అని చెప్పి ఇలా చెయ్యెత్తి మీకు అసలు ఈ కృతజ్ఞత ఉందా అని చెప్పి అనబోతుంటే, ఏమండి మీరాగండి నేనున్నాను కదా అని చెప్పేసి ఈ వల్లి ఈ భాగ్యం వాళ్ళ రోజు మన ఇంటికి వచ్చి మన ముందు తందనాలు ఆడుతుంటే మనం వీళ్ళని నమ్ముతున్నాం, ఇలాంటి ఆడవాళ్ళని చంప మీద కొట్టి బయటకు గెంటేయాలండి, దీన్ని మన ఇంట్లో ఉండడానికి అవకాశమే లేదు, దీన్ని పుట్టింటికి పంపించేయండి, అసలు ఇది కోడలంటేనే మనకు అవమానం, ఇంటిలో దీని చులకన తత్వం దీని చులకన మెంటాలిటీ మొదటి నుంచి నాకు అర్థం కాలేదు, కానీ ప్రేమ నర్మద చెప్పాక ఇప్పుడు అర్థమైంది. ముఖ్యంగా వల్లిని ఇంట్లో ఉంచకండి, ఇలాంటి వాళ్ళు ఉంటే మన కుటుంబానికి అగౌరవం, పదండి అని చెప్పేసి బయటికి వెళ్ళి చెంప మీద కొట్టిద్ది. ఇంకా అత్తయ్య అంటే, ఛీ నువ్వే నన్ను అత్తయ్య అని పిలుస్తున్నావు, అత్తయ్య అన్న మాటకు అర్థం తెలియకుండా ఉన్నావు అని చెప్పి అనగానే, రండి మావయ్య గారు మిమ్మల్ని ఆ ఇంటికి తీసుకెళ్తాము అని చెప్పేసి ఇంకా రామరాజుని భాగ్యం ఇంటికి తీసుకెళ్ళంగానే అక్కడ చూసిన రామరాజుకి మరి విషయం మామూలుగా ఉండదు. ఇంకా మరి భాగ్యం బాగా చేతుల మీద కంటికి కనబడుతున్నట్టుగా అక్కడ ఉన్న వాతావరణం అంతా రామరాజు చూసిన తర్వాత ఇంకా భాగ్యంను చూసి అసహించుకుంటుంటే అన్నయ్య అనంగా నోర్మయ్, అన్నయ్య అన్నావంటే మామూలుగా ఉండదు. ఏరా నువ్వు రోడ్డు మీద టిఫిన్ అమ్ముకుంటూ బతికే నీకు నా కొడుకు అల్లుడుగా కావాలా? అసలు ఏం చేశావనరా? అయినా మీరు చేసిన పాపానికి, మీరు చేసిన ద్రోహానికి ఇంతకి ఇంత అనుభవించేలా చేస్తాను. ఇప్పటికిప్పుడు మిమ్మల్ని పోలీసులతో అరెస్ట్ చేయించవచ్చు, కానీ నా కొడుకు మొహం చూసి మిమ్మల్ని వదిలేస్తున్నాను. ఛీ, ఇంకొకసారి నా కంట పడితే నేనేం చేస్తానో నాకు తెలీదు అని చెప్పేసి అంటాడు. అయ్యో ఏంటండి, మీరేం పాపం చేశాం, మమ్మల్ని ఏంటి నిందిస్తున్నారు అనగానే, ఏంటి నిందిస్తున్నానా, మీరు చేసిందేమీ లేదా అని చెప్పి రామరాజు చాలా గట్టిగానే కౌంటర్ ఇస్తాడు. ఇంకా భాగ్యానికి కనీసం మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వడు. ఇంకా అక్కడి నుంచి ఆనందరావుని తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూతురు పాదాల దగ్గర పడేస్తాడు. ఇంకా అది చూసిన వల్లి ఒక్కసారిగా, మామయ్య గారు మా నాన్న ఏమనొద్దండి, మా నాన్న అలాంటి వారు కాదు, అంతా మేమే చేసాం, ప్లీజ్ మా మామయ్య గారు మా నాన్నగారిని వదిలేసేయండి అని చెప్పేసి ప్రాధేయపడుతూ ఉంటుంది. ఏంటి మీ నాన్నగారిని వదిలేయాలా? ఈ విషయంలో మీ నాన్నగారి ఇంటి పెద్ద, మీ అమ్మ, తర్వాత నువ్వు, మీ ముగ్గురు కలిసి మా కుటుంబంతో బాగానే ఆడుకున్నారు. ఏమి దర్పాలు, ఏమి అహంకారాలు, ఏమి హొయలిపోయారు ఇంత వెనకాలంచుకుని అని చెప్పి అనగానే ఇంకా వల్లి గజగజ వణికిపోతూ ఇంకా అలా అక్కడే నిలబడిపోయి ఉంటుంది. ఇంకా వెంటనే నర్మదా ప్రేమ ఇద్దరు కూడా మరి వల్లిని చూసి ఒకటే నవ్వుతూ ఉంటారు. దీనికి బాగానే తిక్క కుదిరింది, ఇప్పుడు ఏం చేస్తుందో, ఇప్పుడు దీనికి ఇంటి పెత్తనం కావాలంట, తాళాలు కావాలంట, కంట్రోల్లో పెడుతుందంట, దీన్ని కంట్రోల్ పెట్టడానికి మంచి ఇప్పుడు మనకు దొరికింది కదా అని చెప్పి ప్రేమ నర్మద ఇద్దరు నవ్వుతూ ఉంటారు. వల్లి మాత్రం కుక్కర్లో పప్పులా ఉడికిపోతూ ఉంటుంది. మరి రామరాజు వల్లిని పుట్టింటికి పంపించేస్తాడా? అసలు ఏం జరిగిందన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thanks for watching.
Hi.